సొసైటీ మేము ఒక అచ్చా మెసేజ్ జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించిన జగిత్యాల అంతర్గామ జగిత్యాల పట్టణంలోని ఇస్లాంపుర మరియు అదేవిధంగా అమ్మన్వాడ లక్ష్మీపూర్ గ్రామానికి చెందిన కళావతి సాత్విక్ నల్వాల రమేష్ అదేవిధంగా మజిబా తమిఖీకు సంబంధించి వివిధ వ్యాధులతో వారు బాధపడుతూ ఉన్నారు ముఖ్యంగా వారు కొంత సీరియస్ వ్యాధులతో బాధపడి జగిత్యాలు కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో వైద్యం లేని వివిధ బీమాలు వచ్చినాయి అటువంటి సందర్భాల్లో ఇటు మిత్రులు మా ముంచుబోయే గౌసు అదేవిధంగా మా గంగారాం రవి మల్లికార్జున్ ఇతర నాయకులు ఆ పేషెంట్స్ని తీసుకొచ్చి ఇక్కడ పోచ్చమ్మవాడకు సంబంధించిన నల్వాల రమేష్ కావచ్చు అదేవిధంగా ఇస్లాంపురాకి సంబంధించిన మజీబా తండ్రికి మకరామకి సంబంధించిన తాతీకి అతని లక్ష్మీపూర్కి సంబంధించిన కళావతి ఏవైతే హాస్పిటల్స్ నుంచి డబ్బు ఖర్చు చాలా పెద్ద మొత్తాల లక్షలలో ఉన్నాయని చెప్పి ఆ ఎస్టిమేట్స్ తీసుకొచ్చి ఇవ్వడం ఈ నాలుగు కూడా నేను తీసుకెళ్లి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇవ్వడంతో వారు ఒక్కొక్కరికి రెండు లక్షల యాభై వేల చొప్పున ముగ్గురికి అదేవిధంగా సాత్విక్ రెండు లక్షల డెబ్బై ఐదు వేలు అంటే పది లక్షల ఇరవై ఐదు వేల ఎల్ఓసీలు ఇప్పించడం జరిగింది వాళ్ళ వైద్యానికి కోసం కొన్నిసార్లు ఊహించని విధంగా బీమార్లు ఉంటాయి సాత్విక్ అనే అబ్బాయి చదువుకున్న కానీ పెరుగుదల లేదు మనకు హార్మోన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది హార్మోన్స్ చాలా కాస్ట్లీ ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో కూడా మరి ఇవి లేవు కాబట్టి బయట నుంచి కొనుక్కురావాలంటే వాటి నుంచి స్టాక్ తెప్పేయడానికి ప్రభుత్వం రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఇప్పుడు ఆ స్టాకు కూడా ఇవ్వడం జరిగింది ఈ రకంగా గత ప్రభుత్వ హయాంలో అప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి అంతకుముందు ఎప్పుడూ లేని విధంగా నేను ముఖ్యమంత్రి స్థాయిని తీసుకోవడం జరిగింది ఒకటి నాకున్న అవగాహన నాకు తెలిసినంత వరకు అంతకుముందు ఉన్న చాలామంది రాజకీయ నాయకులు కూడా ఆ స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయిని చేయలేకపోయారు తర్వాత నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చివరిలో రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన చాలా ముఖ్యమంత్రి స్థాయిని చెక్కులు అంటే దాదాపు ఎనిమిది నెలలు పడుతూ ఉంటాయి ఎప్పుడైనా కానీ అవన్నీ కూడా ఆగిపోయి ఉండే నూతన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తర్వాత అవన్నీ కూడా చెక్కు బూడద్దు దాదాపు కొన్ని కోట్ల రూపాయల పతబకాయతో పాటు మళ్ళీ ఇప్పుడు ఈ రకంగా ప్రతిరోజు కూడా లక్ష రెండు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు ముఖ్యమంత్రి సాయిని చెక్కు దీంకాలు తీసుకురావడం జరుగుతుంది మరి ఇలాంటి అవకాశాన్ని నాకు ఇచ్చిన మా నాయకులకు ఇక్కడ ప్రజలకు ముఖ్యంగా ప్రతినిత్యం ఈ సమాచారాన్ని ప్రజలకు చేస్తున్న మా పాత్రికేయ మిత్రులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా అదేవిధంగా జైత్యాల జైత్యాల జిల్లా కేంద్రం ఒక జైత్యాలకే కాదు జిల్లా ఆసుపత్రి అంటే మన ఇది జిల్లా ఆసుపత్రి కాదు ఇప్పుడు మెడికల్ కళాశాల ఆసుపత్రి ఇది కలెక్టర్ చైర్మన్గా ఎమ్మెల్యేల ముగ్గురు సభ్యులుగా మిగతా స్వతంత్ర సంస్థ మరి జైత్యాల మెడికల్ కళ హాస్పిటల్లో ఆక్సిజన్ కొరత లేకుండా ముఖ్యంగా మాతా శిశు హాస్పిటల్ కూడా పెద్ద ఎత్తున మెడికల్ బ్లాక్ అక్కడ రాబోతుంది మనం మీడియా ద్వారా చూస్తుంటే సోషల్ మీడియా ద్వారా నిన్న కూడా నేను ఆరోగ్య శాఖ మంత్రి కలవడం జరిగింది మొన్న నేను కూడా పరిశీలించిన మీడియాకు ఎక్కువ పిలవడం కుదరలేదు ఎందుకంటే ఇక్కడ పేషెంట్ సీరియస్ ఉంటే అనుకోకుండా పోయి అక్కడ పరిశీలించడం జరిగింది ఆక్సిజన్ సిలిండర్ అక్కడే ఫిలప్ చేసి పెద్ద ఎత్తున ఫిల్ చేసి ఇటు క్రిటికల్ కేర్ బ్లాక్ అదేవిధంగా మాతా శిశు కేంద్రానికి ఇచ్చే విధంగా పైప్ లైన్ అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ అయినాయి నిరంతరం జగితే ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధికి పనిచేస్తూ ఉన్నాం దాంట్లో భాగంగా వీళ్ళు అతి త్వరలోనే ఒక ముప్పై రోజుల నుంచి నెల రోజులు చూస్తారు చాలా పెద్ద ఆసుపత్రి మళ్ళీ ఇప్పుడు ఎంతున్నదో అంత ఊపిచ్చి కాబోతుంది ఇక్కడ ఆల్రెడీ టెండర్ అయిపోయింది లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ కూడా వచ్చింది కాంట్రాక్టర్కు సీఓటి అని కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి అవన్నీ కూడా రొటీన్ ఫార్మాలిటీస్ కాంట్రాక్టర్కి అర్హతలు ఉన్నాయా లేదో చూస్తారు చేసిన తర్వాత అడ్డి చేస్తారు అది కూడా పెద్ద ఎత్తున మన జిల్లా మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి వీలైతే ముఖ్యమంత్రి గారు కూడా తీసుకొచ్చి గూపు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ